హమాస్కు ట్రంప్ ఇచ్చిన డెడ్ లైన్ దగ్గర పడుతోంది. ఇజ్రాయెల్ సైతం ట్రంప్ ప్లాన్ను అమలు చేయడానికి రెడీ అంటోంది. At the same time Iran nuclear sites పైన దాడికి మొసాద్ సిద్ధమైనట్టు అమెరికా ఇంటెలిజెన్స్ నివేదికలు ప్రకటించాయి. మూడేళ్ల రష్యా యుక్రెయిన్ వార్లోనూ డొనాల్డ్ ట్రంప్ తన మార్కు గేమ్ ప్లాన్ అమలు చేస్తున్నారు. ఈ పరిణామాలన్నీ జరగకూడనిది ఏదో జరగబోతోంది అన్న సంకేతాల్ని ఇస్తున్నాయి. సింపుల్గా చెప్పాలి అంటే వరల్డ్ వార్ 3 సైరన్ మోత మొదలైపోయినట్టే. ఇంతకు యుక్రెయిన్ యుద్ధం, పశ్చిమాసియా ఘర్షణల్లో ట్రంప్ తీసుకుంటున్న డేంజర్ డెసిషన్స్ ఏంటి? ఈ నిర్ణయాలు ప్రపంచ సంగ్రామంగా ఎలా మారబోతున్నాయి? What story?
మాట వినను అంటున్న హమాస్, ప్లాన్ సిద్ధం చేసిన ట్రంప్. దేనికైనా రెడీ అన్న ఇరాన్, అణుస్థావరాలపై మొసాదు గురి. కీవ్లోనూ ఊహించని ట్విస్టులు, ఎప్పుడు ఏదైనా జరిగే ఛాన్స్. ఏదో జరుగుతోంది, ఇంకేదో జరగబోతోంది. యుద్ధాలకు, ఉద్రిక్తతలకు ముగింపు మాత్రం దరిదాపుల్లో ఎక్కడా కనిపించడం లేదు. కనిపిస్తోందల్లా పెను విధ్వంసం, ఊహకందని ప్రళయమే. అందుకు కారణం ఎవరి ఊహకు అందకుండా సాగుతున్న తెంపరి ట్రంప్ యాక్షన్ రియాక్షన్లే. తాను పవర్లోకి వస్తే యుద్ధాలన్నీ ఆగిపోవాల్సిందేనని క్రిస్టల్ క్లియర్ కామెంట్స్ చేసిన ట్రంప్ ఇప్పుడు మాత్రం అందరి లెక్క సరిచేసి తీరుతానంటున్నారు. అందుకు మిడిల్ ఈస్ట్లో జరుగుతున్న పరిణామాలే ఉదాహరణ. మొదట హమాస్ ఉగ్రముఠాకు మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఆ తర్వాత ఇజ్రాయెల్ ప్రధానికి ఫుల్ పవర్స్ ఇచ్చారు. ఇప్పుడు తానే స్వయంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ సిద్ధం చేస్తున్నారు. అటు ఉక్రెయిన్లోనూ సేమ్ స్ట్రాటజీ. జెలెన్స్కీతో నాటో సభ్యత్వాన్ని మర్చిపోవాలంటున్నారు. పుతిన్తో సౌదీలో భేటీ అవుతానని ప్రకటించారు. కానీ ఉక్రెయిన్ తన భూమిని తిరిగి పొందే సీన్ లేదని తేల్చేశారు. పేరుకు శాంతి చర్చలే, కానీ ఎక్కడా అది సాధ్యమయ్యే సీన్ కనిపించడం లేదు. దీంతో ట్రంప్ యుద్ధాలను ఆపుతున్నారా లేక మరేదైనా ప్లాన్ చేస్తున్నారా అన్న చర్చ జరుగుతోంది ఇప్పుడు. ఆ మరేదో యుద్ధాలను రెచ్చగొట్టడమే అయితే ప్రపంచానికి అతి పెద్ద సవాళ్లు ఎదురయ్యేది ఇప్పుడే. ఉక్రెయిన్ యుద్ధంపై డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. కీవ్కు నాటో సభ్యత్వం ప్రాక్టికల్గా సాధ్యం కాదన్నారు. అది కూడా పుతిన్తో 90 నిమిషాలు సుదీర్ఘంగా ఫోన్ కాల్లో మాట్లాడిన తర్వాతే ఈ వ్యాఖ్యలు చేశారు. మరోవైపు రష్యా అధినేత పుతిన్తో తాను ఈ శాంతి చర్చల కోసం తొలిసారి సౌదీ అరేబియాలో భేటీ కావచ్చని పేర్కొన్నారు. ఈ సమావేశంలో సౌదీ యువరాజు కూడా భాగం కావచ్చని వెల్లడించారు. అయితే రష్యా ఆక్రమణలో ఉన్న భూమి ఉక్రెయిన్ తిరిగి పొందే అవకాశాలు లేవని ట్రంప్ బాంబు పేల్చారు. దీంతో క్రిమియా సహా రష్యా అధీనంలోని ప్రాంతాలపై ఉక్రెయిన్ ఆశలు సన్నగిల్లాయి. ఇక ట్రంప్తో ఫోన్ కాల్ చర్చలపై జెలెన్స్కీ స్పందిస్తూ తమ మధ్య సమగ్రంగా చర్చలు జరిగాయన్నారు. పుతిన్ రష్యాపై ఒత్తిడి తెచ్చేందుకు అమెరికా శక్తి సరిపోతుందని తాను భావిస్తున్నట్టు జెలెన్స్కీ చెప్పుకొచ్చారు. కానీ ఇక్కడ ట్రంప్ ఒత్తిడి తెస్తోంది పుతిన్పై కాదు, జెలెన్స్కీపైనే. రష్యా ఆధీనంలో భూభాగాలు తిరిగి ఉక్రెయిన్ పొందే ఛాన్స్ లేదని చెప్పడం జెలెన్స్కీని తగ్గమని చెప్పడమే. ఒకవేళ ట్రంప్ ఒత్తిళ్లకు జెలెన్స్కీ తలొగ్గినా యూరోపియన్ దేశాలు మాత్రం పుతిన్తో కాంప్రమైజ్ కావు. అందుకే ఉక్రెయిన్ వారు ముగిసే అవకాశాలు తక్కువ అనేది విశ్లేషకుల మాట. కానీ అసలు సమస్య వేరే ఉంది. పశ్చిమాసియాలో పరిస్థితులు రోజురోజుకు చేయిదాటిపోతున్నాయి. హమాస్ తన చెరలో ఉన్న బందీలను శనివారం మధ్యాహ్నం 12 గంటల్లోపు విడుదల చేయాలని ట్రంప్ తేల్చి చెప్పేశారు. ఇజ్రాయెల్ సైతం హమాస్కు అంతే టైం ఇచ్చింది. కానీ హమాస్ మాత్రం ట్రంప్, నెతన్యాహులను లెక్క చెయ్యలేదు. దీంతో టెల్ అవీవ్ మరో ప్రకటన కూడా చేసింది. వీకెండ్లోపు తమ పౌరులను విడుదల చేయకపోతే యుద్ధం తిరిగి ప్రారంభమవుతుందని, కొత్త యుద్ధం మొదలవుతుందని హెచ్చరించింది. గాజా స్వాధీనంపై ట్రంప్ ప్రణాళికను అమలు చేస్తామని తేల్చి చెప్పేసింది. అయినా సరే హమాస్ తగ్గేదే లేదంటోంది. ఇజ్రాయెల్ యుద్ధమే కోరుకుంటే తాము అదే చేస్తామనే సంకేతాలు ఇస్తోంది. సో శనివారం 12 గంటల తర్వాత మిడిల్ ఈస్ట్లో ఏదైనా జరిగే అవకాశం ఉంది. కానీ ఇక్కడితో అయిపోలేదు. అసలు రచ్చ వేరే ఉంది. అదే గాజాకు మాత్రమే పరిమితం కావలసిన ఉద్రిక్తతల్ని వరల్డ్ వార్ 3 దిశగా నడిపించబోతోంది. ఇరాన్లోని అణుస్థావరాలపై దాడి చేసేందుకు వీలుగా ఇజ్రాయిల్ సన్నాహాలు చేసుకుని సిద్ధంగా ఉందని అమెరికా నిఘా వర్గాలు నివేదికలు సమర్పించాయి. అది కూడా త్వరలోనే ఈ దాడులు జరిపేందుకు రంగం సిద్ధమైనట్టు ఆ నివేదికల్లో ఉంది. ఈ దాడుల తీవ్రత ఏ రేంజ్లో ఉంటుందంటే ఇరాన్ అణు కార్యక్రమం ఎక్కడ మొదలైందో అక్కడికే వెళ్లిపోయే స్థాయిలో ఉంటుందట. అంటే టెహ్రాన్ మరోసారి అణ్వాయుధాల తయారీకి రెడీ అవడానికి దశాబ్దాల సమయం పట్టొచ్చన్నమాట. ఇరాన్పై దాడుల ప్రణాళికకు మద్దతునివ్వాలని ట్రంప్ కార్యవర్గానికి ఇజ్రాయిల్ విజ్ఞప్తి చేసే అవకాశం ఉందని ఆ నివేదికలు చెబుతున్నాయి. అదే నిజమైతే ట్రంప్ కూడా సానుకూలంగానే స్పందిస్తారు. ఆ మాటకొస్తే ఇరాన్ న్యూక్లియర్ ఫెసిలిటీస్పై దాడులు చేయాలని ట్రంప్ ఎప్పుడూ నెతన్యాహుకు చెప్పారు. ఇరాన్ అణుస్థావరాలపై దాడికి అవసరమైన ఆయుధాలు అమెరికా నుంచి ఇజ్రాయెల్కు అందే అవకాశం ఉంది. ఇటీవలే ఇరాన్ అణు లక్ష్యాలపై White House clear cut comments చేసింది. ఇరాన్ అణ్వాయుధాలు తయారు చేయడాన్ని ట్రంప్ సర్కారు ఏమాత్రం ఆమోదించదని తేల్చి చెప్పేసింది. తాను ఒప్పందానికి సిద్ధమైన ఇరాన్ మాత్రం ఘర్షణనే ఇష్టపడుతుందని ట్రంప్ కూడా అన్నారు. ఇరాన్లోని ఫాద్వా, నటాంజ్ అణుస్థావరాలు లక్ష్యంగా ఈ దాడులు జరగచ్చని జనవరిలో అమెరికన్ ఇంటెలిజెన్స్ వర్గాలకు సమాచారం అందింది. ఇప్పటికే ఇజ్రాయిల్ అక్టోబర్లో జరిపిన దాడుల్లో టెహ్రాన్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ తీవ్రంగా దెబ్బతింది. ఇప్పుడు ప్రత్యర్థులు చేసే గగనతల దాడుల్ని వేగంగా గుర్తించే స్థితిలో ఇరాన్ లేదు. కాబట్టి దాడికి ఇదే సరైన సమయమని ఇజ్రాయెల్ నమ్ముతోంది. పైగా టెల్ అవీవ్కు ట్రంప్ మద్దతు ఉంది. మరోవైపు మదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్గా పేరున్న GBU-43లను ఇజ్రాయెల్కు అందించేందుకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. 2000 సంవత్సరం నుంచి ఈ అతిపెద్ద బాంబుని సంపాదించేందుకు టెల్ అవీవ్ విశ్వయత్నాలు చేసింది. కానీ జార్జ్ బుష్, ఒబామా, బైడెన్ అందుకు అంగీకరించలేదు. తొలి విడత పాలనలో ట్రంప్ కూడా విముఖతనే వ్యక్తం చేశారు. తాజాగా వీటిని ఇజ్రాయెల్కిచ్చేందుకు సిద్ధమైనట్టు అంతర్జాతీయ మీడియా చెబుతోంది. కానీ ఇప్పుడే వీటిని ఎందుకు ఇస్తున్నట్టు? ఎందుకంటే భూగర్భంలో ఉన్న ఇరాన్ అణుస్థావరాల్ని ధ్వంసం చేయడానికి మదర్ ఆఫ్ ఆల్ బాంబ్స్ సరైనవి కాబట్టి. ఇలా ఉక్రెయిన్, పశ్చిమాసియాలోని పరిస్థితులు మరో భీకర యుద్ధాన్ని సూచిస్తున్నాయి. గాజా ఆక్రమణ వ్యూహం, హమాస్కు డెడ్లైన్ విధింపు, పాలస్తీనియన్లకు అరబ్ దేశాలే ఆశ్రయం కల్పించాలన్న బెదిరింపులు, ఇరాన్పై భీకర దాడులకు ఇజ్రాయెల్ని సిద్ధం చేయడం, ఇలా ఒకటేంటి చాలా అంశాలు మిడిల్ ఈస్ట్ యుద్ధాన్ని మరింత భీకరంగా మార్చబోతున్నాయి. జోర్డాన్ రాజు అబ్దుల్లా సమక్షంలోనే గాజాను కొనడం కాదు, స్వాధీనం చేసుకుంటామని ట్రంప్ ప్రకటించారు. దీంతో ట్రంప్ తీరుపై అరబ్ దేశాలు తీవ్ర అసహనంతో ఉన్నాయి. ఇలాంటి సమయంలో ఇరాన్పై దాడులు జరిగితే ఇస్లామిక్ దేశాలు ఏకం కావడం ఖాయం. అదే జరిగితే పశ్చిమాసియా ఉద్రిక్తతలు ప్రపంచ యుద్ధంగా మారడము ఖాయమనేది విశ్లేషకుల అభిప్రాయం. మొత్తంగా శనివారం మధ్యాహ్నం 12 గంటల తర్వాత ఏదైనా జరగచ్చు.